ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ద్వితీయోపదేశకాండము ముప్పైవ అధ్యాయము ఇరవయవ వచనం చదువుకుందాం. నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి. మనము మన జీవితాలలో ఎన్నో కోరికలు ఉంటాయి. కొన్ని తాత్కాలికమైనవి, కొన్ని మరికొంత భవిష్యత్తును కలిగించేవి. అయితే మన కోరికలో దేవునిని, దేవుని రాజ్యమును కలిగి ఉండాలి. అందుకని మన మన జీవితాల్లో దేవునిని హత్తుకునేటట్లుగా, దేవునిని ప్రేమించి ఆయన వాక్యానుసారముగా జీవించేటట్లుగా మనందరము కూడా జీవమును కోరుకోవాలి అని చెప్పి దేవుడు మోషే ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నారు. చాలామందికి చాలా కోరికలున్నాయి. కోరికలు తీరకుండానే వెళ్ళిపోయిన వారు ఉన్నారు. అయితే ఈ లోకపరమైన కోరికల కంటే పరసంబంధమైన కోరిక, ఆశ కలిగి ఉండడము అనేది చాలా ఉత్తమం. దేవుడు కూడా కోరుకుంటూ ఉన్నారు. ఏమనంటే మనము ఈ లోకములో పాప సహిత జీవితము నుంచి విడుదల పొందుకుని దేవుని చిత్తానుసారమైన జీవార్థమైన ఆ యొక్క రాజ్యంలోనికి మనము చేరుకున్నట్లుగా మన దేవుడు మనకి మన పట్ల ఎంతగానో ఆశను కలిగి ఉన్నారు. మరి మనమైతేనేమో దేవునికి వ్యతిరేకమైన కోరికలతో మన ప్రభ నాకు అది ఇవ్వు, ఇది ఇవ్వు అని అడిగే వారంగా కనపడుతూ ఉన్నాం. కానీ దేవుని చిత్తానుసారమైన కోరికలతో, ఆశలతో మనము జీవించాలి. మనకు తెలుసు కదా, ఇశ్రాయేలు మీద రాజుగా ఉండడానికి మూడవ రాజుగా దేవుడు సొలొమోను రాజుని అభిషేకించినప్పుడు స్వప్నములో ప్రత్యక్షమై దేవుడు నీకేమి కావాలో కోరుకో అని ఆ యవ్వన రాజుని అడిగితే చాలా చక్కటి కోరిక వారు కోరుకున్నారు. ఈ లోకంలో సంపదను అడగలేదు, ఇరుగు పొరుగు రాజ్యాల మీద జయమును అనుగ్రహించమని అడగలేదు. కానీ మీరు నాకు అప్పగించిన ఈ ప్రజలను పరిపాలన చేయడానికి కావలసిన జ్ఞాన వివేకము కలిగిన ఆత్మను దయచేయి ప్రభా అని అడిగినప్పుడు దేవుడు చాలా మురిసిపోయారు, చాలా సంతోషపడ్డారండి. అందుకనే అడగకపోయినప్పటికీ కూడా అతనికి కావలసిన ఐశ్వర్యమును, సమస్తము మీద విజయమును కూడా అనుగ్రహించి వారు జీవించినంత కాలము కూడా వారికి ఎదురు ఎవరూ లేరు అన్నట్లుగా అంత గొప్ప జీవితాన్ని వారు జీవించారు. అదేనండి, మనకు ఏది కావాలో ఏది అవసరం లేదో అనే సంగతి మనం చాలాసార్లు మర్చిపోతూ ఉన్నాం. అందుకనే ఎన్నో విధాలైన ఇబ్బందులు మనం కోరి తెచ్చుకుంటూ ఉన్నాం.
ఆనాడు దేవుడు సృష్టి చేసిన తర్వాత నోవహు కాలంలో కూడా దేవుడు కోరుకున్నారు ఏమనంటే, ప్రతి ఒక్కరూ కూడా నీతియుతమైన జీవితమును జీవించాలి, తన చిత్తానుసారమైన జీవితమును జీవించాలి అని కోరుకుని నోవహుకు ఆ సంగతి తెలియచేస్తే నూట ఇరవై సంవత్సరాల పాటు నోవహు ప్రకటన చేస్తూనే వచ్చారు. కానీ వారు జీవాన్ని కోరుకోలేదు, కానీ నిర్జీవాన్ని కోరుకున్నారు. ఆ జలంలో వారు మునిగి వెళ్ళిపోయారు. ఈ సంవత్సర కాలం మనం చూస్తూ ఉన్నాం, కొన్ని ప్రవచనాత్మక వాక్కులు ముందుగానే వస్తూ వచ్చాయి. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది ఎక్కువగా జలములతో ప్రజలు సమాధి చేయబడతారు, ఎక్కువగా పొంగి పొర్లి పారుతాయి. అది ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం. మొన్న ఆస్ట్రేలియా దేశంలో అక్కడ ప్రాంతాలన్నీ కూడా ఎలా నీట మునిగిపోయాయో, ఇంకా అనేక ప్రాంతాలలో ఉన్న ప్రజలు నీటి దాటికి తట్టుకోలేక, వరదలకి తట్టుకోలేక ఎలా ఇబ్బందులు పడుతూ ఉన్నారో మనము ఎరిగినదే. అంటే మనము ఏమి కోరుకోవాలో ఇక్కడ ఉండగానేనండి దేవుడు మనకి మరొక అవకాశం ఇచ్చారు. మన పిల్లల చదువులు కోరుకుంటూ ఉన్నాం, వారి భవిష్యత్తును కోరుకుంటూ ఉన్నాం, కానీ వారు ప్రభువులో నిలిచి ఉండాలని మనం కోరుకుంటూ ఉన్నాం. మరి మనం కోరుకుంటే సరిపోదు కదా. ఇక్కడ మోషే ద్వారా దేవుడు తెలియచేసినట్లుగా వారు దేవుణ్ణి ప్రేమించాలి, దేవుని వాక్యమును హత్తుకొని జీవించాలి. అంతేకాదు దేవునితో నిత్యము కూడా ఉండాలని మన ఇంటి వారు కూడా, మన ఇంటి బిడ్డలు కూడా కోరుకున్నట్లయితే అది దేవుడు ఎంతగానో మెచ్చేది, ఎంతగానో దేవుని చేత దీవించబడేది. అటువంటి కోరికలు మన బిడ్డలు కోరుకున్నట్లుగా మనం మరింతగా వారి కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు మన కుటుంబాలను తన చిత్తానుసారమైన కోరికతో నింపి నడిపించునుగాక. ఆమేన్.